గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అయ్యారు. తీహార్ జైల్లో ఉన్నారు. ఈ నెల 9వ తారీఖు వరకు జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. అయితే మధ్యంతర బెయిల్కి సంబంధించి విచారణ వాయిదా పడింది. 4వ తారీఖు వాయిదా పడ్డ పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా 15 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించిన పరిస్థితి ఉంది. సో ఇక ఈ కేసులో తీహార్ జైల్లో ఉన్న వాళ్ళకి బెయిల్ అంత ఈజీగా రాదన్న చర్చ చాలా బలంగా జరుగుతుంది. ఎందుకంటే ఒకటి, బెయిల్ వస్తే కనుక హెల్త్ గ్రౌండ్స్ మీద వచ్చే అవకాశం ఉంది, కానీ సాధారణ బెయిల్ విషయంలో అంత ఈజీగా రాదని చెప్పి లీగల్ ఎక్స్పర్ట్స్ నుంచి కూడా కొంత సమాచారం వస్తుంది. ముఖ్యంగా ఈ కేసులో ఇంకా చిక్కుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇన్వాల్వ్మెంట్ ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇక బెయిల్ దాదాపు అసాధ్యమైన చర్చ బలంగా జరుగుతుంది. తాజా పరిణామాలకు సంబంధించి కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్ కాల్ ద్వారా అందుబాటులోకి వచ్చారు. కట్టా కార్తీక్, మధ్యంతర బెయిల్ కూడా వాదనల సందర్భంగా విచారణ వాయిదా పడింది 4వ తారీఖు. మరోవైపు అరవింద్ కేజ్రీవాల్ కూడా 15 రోజుల రిమాండ్ విధించిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. సో ఏంటి, ఎట్లా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? ఇలాంటి సీరియస్ ఫ్రాడ్ చేసినటువంటి కేసులకు సంబంధించి ఈజీగా బెయిల్ వచ్చే పరిస్థితి లేదా? అంటే ఇప్పట్లో ఇద్దరూ కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదని అర్థం చేసుకోవాలా?
భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశం చేస్తూ ఒక మాట చెప్తాడు. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే శ్రీకృష్ణ జన్మస్థానాన్ని చూడాల్సిందే, అది కొద్ది టైం పట్టొచ్చు కాక, అంటే తప్పు ఆయన చెప్పింది ఆశీర్వాదం, తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు, దానికి కొంత సమయం పట్టొచ్చు కాక కానీ శిక్ష తప్పదు అనేటువంటిది. ఇవాళ కవిత మొన్న జైలుకి పోయినా, ఇవాళ తీహార్ జైలుకి కేజ్రీవాల్ అంటే ఢిల్లీ సీఎంగా ఉన్న వ్యక్తి వెళ్ళినా ఒకటే అర్థం చేసుకోవచ్చు, దాంట్లో నుంచి మనకు కావాల్సిన అర్థం చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు ఇందాక ప్రస్తావించినట్టు కవిత మధ్యంతర బెయిల్. మధ్యంతర బెయిల్ ఎందుకు అడుగుతున్నారు? పిల్లల ఎగ్జామ్స్ని కారణంగా చూపిస్తూ అడుగుతున్నారు. సహజంగా బెయిల్ అయినా మధ్యంతర బెయిల్ అయినా కొన్ని రీజన్స్ చూస్తారు. ఏంటి, ఏం చూస్తారు అంటే ఆ కేసు తీవ్రత ఎంత, ఆ కేసులో కవిత పాత్ర ఎంత, బయటకు వస్తే సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉందా, ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రభావితం చేసే అవకాశం ఉందా. రెండోది, నాలుగోది ఏంటంటే బయటకు వస్తే సాక్ష్యాధారాన్ని, ఇంతకుముందేమో సాక్షుల్ని, ఇదేమో సాక్ష్యాధారాన్ని, సాక్ష్యాధారాలు అంటే డాక్యుమెంట్స్, మెటీరియల్ ఎవిడెన్స్, వాటిని ధ్వంసం చేసే అవకాశం ఏమైనా ఉందా. ఐదోది ఏమో విదేశాలకు పారిపోయే అవకాశం ఉందా బెయిల్ ఇస్తే అనేటువంటి చూస్తారు. ఈ ఐదింటిని చూసి బెయిల్ ఇవ్వాలా వద్దా చూస్తారు. ఈ నేరం చాలా తీవ్రమైంది, ఈ నేరంలో కవిత పాత్ర చాలా ముఖ్యమైనది, నేరాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అంటే సాక్షుని ప్రభావితం చేసే అవకాశం ఉంది, ఎందుకంటే ఎమ్మెల్సీగా ఉంది, ఓ రాజకీయ పార్టీకి నాయకురాలుగా ఉంది, మాజీ ఎంపీ, మాజీ సీఎం కూతురు, కాబట్టి సాక్షులు ప్రభావితం అయ్యే అవకాశం ఉంది. సాక్ష్యాధారాన్ని ధ్వంసం చేస్తారు అనడానికి పగలగొట్టిన ఫోన్లు ఉదాహరణ కనపడుతున్నాయి, కాబట్టి ఆమె సాక్ష్యాధారాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది, ధ్వంసం చేసే అవకాశం ఉంది. రెండోది విదేశాలకు పారిపోవడం అంటే సరే అది పాస్పోర్ట్ సరెండర్ చేసే బయటికి వస్తారు కాబట్టి అది సాధ్యం కాకపోవచ్చు. కానీ మిగతా 4 రీజన్స్ కూడా కవితకి యాంటీగా ఉంటాయి సహజంగా. కాబట్టి తనకి బెయిల్ వచ్చే అవకాశం లేదు. బెయిల్ వచ్చే అవకాశం లేదని తెలిసే మధ్యంతర బెయిల్ అడుక్కునే ప్రయత్నం చేశారు. మధ్యంతర బెయిల్ హెల్త్ గ్రౌండ్సో లేదా ఇతరత్ర ఫ్యామిలీ ప్రాబ్లమ్సో ఏదో చూపించి అడిగే ప్రయత్నం చేస్తారు. కానీ మధ్యంతర బెయిల్ కూడా ఈ కేసులో వచ్చే అవకాశం లేదు అనేటువంటిది మనకు అర్థమవుతున్న విషయం. సహజంగా జనరల్ బెయిల్కి మధ్యంతర బెయిల్కి ఉండే తేడా ఏంటంటే మధ్యంతర బెయిల్ ఒక టైం బాండింగ్తో ఇస్తారు. అంటే ఒక 2 వారాలు లేదా 4 వారాలు లేదా కొన్ని రోజులు, అట్లా రోజుల వ్యవధులను బట్టే మధ్యంతర బెయిల్ ఇస్తారు. అంటే ఇదే కేసులో ఒకరికి మధ్యంతర బెయిల్ వచ్చిన వాళ్ళ భార్యకి ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి ఇదే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఒక అతను మధ్యంతర బెయిల్ తెచ్చుకున్నాడు కాబట్టి ನನకు కూడా మధ్యంతర బెయిల్ వస్తుందని చెప్పేసి కవిత ఆశిస్తుంది. కానీ కవిత కేసు చాలా కీలకమైంది, కవిత పాత్ర చాలా కీలకమైంది. కాబట్టి కవితకి మధ్యంతర బెయిల్ కానీ నార్మల్ బెయిల్ కానీ వచ్చే అవకాశమే లేదు. రెండోది, ఇదే కేసులో మనీష్ సిసోడియా 30 సార్లు బెయిల్ అప్లికేషన్ వేసుకుంటే 30 సార్లు రిజెక్ట్ అయింది తప్ప బెయిల్ రాలేదు.
అవును.
కాబట్టి అతను 19 నెలలుగా జైల్లో గడుపుతున్నారు.
ఎస్.
ఈ కేసు రెండో తుది దశకు చేరింది. ఈ తుది దశకి ఏంటంటే కేజ్రీవాల్ కనుక నిజాలు చెప్పడం మొదలు పెడితే ఈ కేసు క్లైమాక్స్ చేరుద్ది, తర్వాత దోషి ఎవరో నిర్దోషి ఎవరో తేలిపోయింది. ఒకవేళ దోషి
కటకటకి ఇప్పుడు ఇద్దరూ తీహార్ జైల్లోనే ఉన్నారు. కవిత గారు తీహార్ జైల్లో ఉన్నారు, అరవింద్ కేజ్రీవాల్ కూడా తీహార్ జైల్లో ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. సౌత్ గ్రూప్ నుంచి కింగ్ పిన్గా కవిత గారు ఉన్నారు. ఈ మొత్తం కేసుకు సంబంధించి పూర్తిగా ఆదేశాలు ఇచ్చింది పాలసీ రూపకల్పనలో main king pin Kejriwal. So వీళ్ళిద్దరినీ కలిపి విచారించే విషయానికి సంబంధించి మరికొన్ని కీలకమైనటువంటి ఆధారాలు రాబట్టాల్సిన అవసరం ఉన్న దృష్ట్యా వీళ్ళిద్దరినీ ఒకే గదిలో విచారించే పరిస్థితి, అంటే ఇద్దరిని ఒకేసారి కస్టడీకి తీసుకుని విచారించే పరిస్థితి ఉందని చెప్పి ఒక చర్చ అయితే జరుగుతుంది. రాబో అతి సమీప భవిష్యత్తులో ఇది జరిగే అవకాశం ఉందంటారా?
ఎస్ జ్యుడిషియల్ రిమాండ్ వాళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి జ్యుడిషియల్ కస్టడీ కడిగి వాళ్ళిద్దరిని కలిపి విచారించే అవకాశం అయితే ఉంది, లేదని కాదు. రెండోది ఏంటంటే ఇప్పటివరకు ఈ కేసును ఎంక్వైరీ చేస్తుంది, విచారణ అయిపోయింది ఈడీ గురించి. ఇంకా సిబిఐ ఉంది, ఇదే కేసును సిబిఐ కూడా ఎంక్వైరీ చేస్తుంది. మనీ లాండరింగ్ సంబంధించిన విషయాలనేమో ఈడీ ఎంక్వైరీ చేస్తూ ఉంది. ఈ కేసు పుట్టి పూర్వోత్తరాలు, కేసు చేసిన క్రమం మొత్తాన్ని సిబిఐ ఎంక్వైరీ చేస్తూ ఉంది.
అవును.
ఇప్పుడు వీళ్ళిద్దరు సిబిఐ కూడా విచారించాల్సి ఉంది.
ఎస్.
ఇప్పటివరకు వీడు ముగిసిందంతా ఈడీ కస్టడీ మాత్రమే. ఇదే కేసులో సిబిఐ ఒక పిటిషన్ దాఖలు చేస్తారని మనకు అందుతున్న సమాచారం. కవితను విచారించాలి, కేజ్రీవాల్ను విచారించాలి, ఇద్దరిని కలిపి విచారించాలని చెప్పేసి పిటిషన్ దాఖలు చేయబోతున్నట్టు మనకు తెలుస్తున్న సమాచారం. దాని ప్రకారం ఈ కేసు మరింత కాలం ప్రొలాంగ్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఒక క్లైమాక్స్ స్టేజ్కి చిన్నగా చేరే అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఎందుకంటే వన్స్ నిజాలు ఒప్పుకోవడం స్టార్ట్ చేస్తే ఈడీ ఇప్పటికే కావాల్సిన ఆధారాలు సేకరించింది.
ఓకే.
ఒకటి, కవితను అరెస్ట్ చేసే క్రమంలో ఆమె ఇంట్లో సోదా నిర్వహించింది. ఆమె చెప్పిన అంశాల ఆధారంగా ఆమె బంధువులలో సోదా నిర్వహించింది. ఒకవైపు కవితని కేజ్రీవాల్ అరెస్ట్ చేసే క్రమంలో కేజ్రీవాల్ ఇంట్లో సోదా నిర్వహించింది. కేజ్రీవాల్ చెప్పే సమాచారం ఆధారంగా ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులలో సోదా నిర్వహించింది. కాబట్టి వీలైన డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ ఈడీ కలెక్ట్ చేసింది.
అవును.
రెండోది, ఈ కేసులో ఆల్రెడీ అప్రూవల్స్ ఉన్నారు, ఉన్న నిజాలు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ కేసులో కవిత, కేజ్రీవాల్ ఇరక్కపోయారని చెప్పుకోవాలి. అవినీతితో అవినీతిని ఊడ్చేస్తా చీపురుతో అని చెప్పిన కేజ్రీవాల్ అవినీతి పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయారు కేసీఆర్ ఫ్యామిలీని నమ్మి అనేటువంటిది. కాకపోతే ఈ మొత్తం వాదనలో నేను చేసే వాదన అంతా ఒక్కటే. ఇప్పుడు కవితను అరెస్ట్ చేశారు, కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, కానీ వీళ్ళంతా నేరంలో డైరెక్ట్గా పాల్గొన్నారని చెప్పేసి ఈడీ సిబిఐ ఆరోపిస్తూ ఉన్నాయి. సరే ఓకే, కవిత డైరెక్ట్గా పాల్గొంది అని చెప్పేసి ఈడీ సిబిఐ ఆరోపణని కోర్టు రుజువు చేయాల్సి ఉంది, అది ఓకే, కోర్టులో రుజువు చేయాల్సి ఉంది, అది టైం టేకింగ్.
ఓకే
కానీ కవిత కనుక ఈ నేరంలో పాల్గొని ఉంటే ఎలా పాల్గొన్నారు? కేసీఆర్ ప్రమేయంతో పాల్గొన్నారా? కేసీఆర్ తెలవకుండా పాల్గొన్నారా? అంటే ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ తెలవకుండా కవిత ఈ నేరంలో పాల్గొనే అవకాశమే లేదు. ఎందుకంటే ఈ నేరం మొత్తం కూడా ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏం జరగట్లేదు, కేసీఆర్ కుటుంబంలో పచ్చికించి ఏం జరుగుతుందో కేసీఆర్ జరగకుండా జరిగే పరిస్థితి లేదు.
ఓకే.
ఢిల్లీలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీతో ఏ రకమైన ఒప్పందాలు చేసుకోవాలనేటువంటిది వాళ్ళ పార్టీ అధినేత అయిన బీఆర్ఎస్ అధినేత అయిన కేసీఆర్కి, లేదు వాళ్ళ ఫాదర్ అయిన కేసీఆర్కి, లేదు వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ తెలవకుండా బీఆర్ఎస్ నాయకురాలుగా, బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా, కేసీఆర్ బిడ్డగా కవిత చేసే పరిస్థితి లేదు. మరి కేసీఆర్ ప్రమేయం మీద కూడా ఏమైనా విచారణ జరిగిద్దా, లేదా కవిత వరకే దాన్ని ఆపి కవిత వరకే ఎంక్వైరీ చేస్తారా అనేటువంటి చూడాల్సిన అవసరం అయితే కనపడతా ఉంది.
అంటే ఈ లిక్కర్ కేసు గురించి ఒకవేళ మాట్లాడుకునే విషయంలో కవిత గారు సౌత్ గ్రూప్గా ఉండి ఇందులో కింగ్ పిన్గా వ్యవహరించి తన బినామీలతో నడిపించిన తతంగానికి సంబంధించి కొన్ని ఆధారాలు పెట్టుకున్నప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ అధినేతగా ఢిల్లీ ప్రభుత్వ పెద్దగా కేజ్రీవాల్ నేరుగా కేసీఆర్తో ఈ లిక్కర్ స్కామ్ గురించి ఏమన్నా మాట్లాడారా? ఈ లిక్కర్ పాలసీ గురించి ఏమన్నా మాట్లాడితే కనుక టెక్నికల్గా ఆ ఎవిడెన్స్ కూడా ఉంటుంది కదా, ఈ దీని గురించి ఏమైనా దర్యాప్తు చేసే అవకాశం కూడా ఉండొచ్చు కదా, ఏమంటారు?
ఒక్కసారి టెక్నికల్ పాయింట్స్ పక్కన పెట్టేసి పొలిటికల్గా ఒక్కసారి చూడవాలి క్లియర్గా. ఇప్పుడు ఆమ్ ఆద్మీ అధినేతగా ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ కవితతో ఎందుకు ఒప్పందం చేసుకుంటారు? కేసీఆర్ బిడ్డగా కాకుండా ఆమ్ ఆద్మీకి బీఆర్ఎస్కి మంచి మంచి రిలేషన్స్ నడుస్తున్న విషయం మనకు తెలుసు. ఎప్పటి నుంచో ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉన్నారు.
అవును.
ఇప్పుడు కేసీఆర్ బిడ్డగా కవితతో ఆమ్ ఆద్మీ పార్టీ ఒప్పందాలు కుదుర్చుకుంటుందా, లేదు ఒక రాష్ట్ర ఎమ్మెల్సీగా ఒప్పందాలు కుదుర్చుకుంటుందా? ఖచ్చితంగా కేసీఆర్ బిడ్డగానే కవితను దగ్గర తీస్తారు, ఆ పార్టీతో ఒప్పందాలు చేసుకుంటారు.
అసలు అవునవును, అసలు వెనకాల బీఆర్ఎస్ లేకుంటే, తెలంగాణ ముఖ్యమంత్రి అన్నది లేకుంటే అసలు ఇది సాధ్యమయ్యేది కాదు. కేవలం కవిత గారిని చూసి ఎట్లా ఇస్తారు? ఈ పాలసీ రూపొందించుకునే విషయంలో కావచ్చు, ఇంత పెద్ద ఎత్తున 100 కోట్ల రూపాయలు ముడుపులు ఆమ్ ఆద్మీ పార్టీకి ఇవ్వడానికైతే ఓన్లీ కవితతో సాధ్యం కాదు కదా.
ఇప్పుడు ఇంకోటి, who is Kavitha without KCR, who is Kavitha without BRS కదా, మనం అది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అంతే.
కాబట్టి కేసీఆర్ కన్నసనంలో జరిగిందా, కేసీఆర్కి ఏమైనా ప్రమేయం ఉందా, ఇది కూడా ఎంక్వైరీలో తేలాల్సిన అవసరం అయితే కనపడతా ఉంది. ఇది క్లియర్ కట్. రెండోది ఏంటంటే తెలంగాణ లిక్కర్లో రెండో స్థానంలో ఉంది దేశంలో అమ్మకాల్లో.
ఓకే.
ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత, అంటే 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి బీఆర్ఎస్ ఎంపీగా, అందులో మహిళా ఎంపీగా తను చేయాల్సిన బాధ్యత ఏంటి, తనకున్న బాధ్యత ఏంటి, తెలంగాణ జాగృతి ఆర్గనైజేషన్ పెట్టుకున్నటువంటి కవిత చేయాల్సిన పని ఏంటి, చేసిన పని ఏంటి? అంటే మద్యం లేకుండా తెలంగాణ అమ్మకాలలో అంటే తెలంగాణ మద్యం అమ్మకాలు తగ్గించాల్సింది, మద్యపాన నిషేధం కోసం పోరాటం చేయాల్సింది ప్రభుత్వం బీఆర్ఎస్ కాబట్టి, వాళ్ళ ఫాదరే ముఖ్యమంత్రి కాబట్టి మద్యపాన వ్యతిరేక నిర్ణయాలకు అనుకూలంగా ప్రభుత్వాన్ని ఉంచాల్సిన కవిత ఈ మధ్య లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవటం అనేటువంటిది నిజంగా దారుణం, శోచనీయం, బాధాకరమైన విషయం. దీన్ని తెలంగాణ ప్రజలు జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాస్తవంగా అధికారం ఒకవైపు పోయింది, ఇంకోవైపు అక్రమాలు తేలుతూ ఉన్నాయి, ఇంకోవైపు అరెస్టులు తేలుతూ ఉన్నాయి, ఇంకోవైపు తిహార్ జైలు లాంటి అత్యంత అంటే దేశంలో అత్యంత పెద్ద జైలు, అది అత్యంత కర్కటకులు ఉండే జనరల్ జైల్లో గడపాల్సింది రావటం అనేది తెలంగాణ ప్రజలు జీర్ణించుకోవడానికి కూడా ఆ కేసీఆర్ ఫ్యామిలీ ఎలా జీర్ణించుకుంటుందో మనకు తెలియదు, కానీ తెలంగాణ ప్రజలకు మాత్రం ఇది బాధాకరమైన వార్తగా చెప్పుకోవాలి.
ఓకే. అంటే ఇప్పుడు మనం జైల్లో ఉన్న వాళ్ళ గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కార్తీక్, మనీష్ సిసోడియా 19 నెలలుగా ఆయన జైల్లో ఉన్నారు, బెయిల్ రాని పరిస్థితి కనిపిస్తుంది. సో వీళ్ళు అంటే ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉండే అంటే ఢిల్లీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి విషయంలో, ఎక్సైజ్ శాఖ మంత్రి ఉన్న విషయంలో ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంటే ఇక్కడ కింగ్ పిన్లుగా ఉన్నారు వీళ్ళిద్దరూ. ఎంతకంటే కఠినంగా ఉండే పరిస్థితి ఉందా బెయిల్ వచ్చే విషయంలో కావచ్చు, శిక్ష విషయంలో కావచ్చు?
ఖచ్చితంగా ఇప్పటివరకు ఈడీ చేస్తున్న ఆరోపణల మేరకు ఈ మొత్తం స్కామ్లో కీలక పాత్రధారులు మనీష్ సిసోడియా లాంటి వాళ్ళు, సూత్రధారులు ఒకటి కవిత, రెండు కేజ్రీవాల్, ఈ ఇద్దరు కీలకమైన సూత్రధారులుగా చెప్తున్నారు. పాత్రధారుల విషయంలోనే ఇంత కఠినంగా బెయిల్ నిబంధనలు ఉంటే సూత్రధారుల విషయంలో ఇంకెలా ఉండాలి?
అవును అవును.
రెండోది, కేజ్రీవాల్ కానీ కవిత కానీ బయటకు వచ్చి సాక్షులను సాక్ష్యాధారాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది అని చెప్పేసి ఈడీ భావిస్తుంది. ఒక మనీష్ సిసోడియానే బయటకు వస్తే సాక్షులను సాక్ష్యాధారాలను ప్రభావితం చేస్తారనుకుంటే మరి కేసీఆర్ కూడా, కేజ్రీవాల్ కూడా అదే జరిగింది కదా, కవిత విషయంలో కూడా అదే జరిగింది కదా. కాబట్టి మనకి క్లియర్ కట్గా అర్థమవుతున్న విషయం ఏంటంటే ఈ కేసులో బెయిల్ రావటం అంత ఈజీ కాదు. అప్పట్లో బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఒక సంవత్సరం తక్కువలో తక్కువ కనీసం జైలు జీవితాన్ని కవిత జైలు గడపాల్సి వస్తుంది.
సో కరెక్ట్ ఒకసారి మనం పొలిటికల్ యాంగిల్లో కూడా మనం మాట్లాడుకుంటే కనుక నిన్న ఢిల్లీలో ఇండియా కూటమి ఒక మీటింగ్ పెట్టుకున్నారు. కేజ్రీవాల్ అరెస్టు, జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ఈ అరెస్టును కూడా రాజకీయంగా చూస్తున్నారు. ఈ ఎలక్షన్స్లో ఈడీతో భయపెట్టించి ఎలక్షన్స్ ముందు జరగకుండానే గెలిచే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుందని చెప్పి వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకుని పెద్ద ఎత్తున కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా తమ గళాన్ని వినిపించే ప్రయత్నం చేశారు. సో పొలిటికల్గా ఏంటి, ఎట్లా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది బీజేపీ విషయంలో?
ఖచ్చితంగా వాస్తవం ఏంటంటే ఈ స్కాము మీద ఎంక్వైరీ అనేది 2002 నుంచి జరుగుకుంటూ వస్తుంది. 2 సంవత్సరాలుగా ఎంక్వైరీ జరుగుతుంటే ఇప్పుడు ఎందుకు అరెస్టులు జరిగాయి అనేది క్వశ్చన్. అది వాస్తవం కూడా. ఎందుకంటే ఎలక్షన్స్ కోడ్ ఒక రోజులో వస్తుందనంగా అరెస్ట్ చేసిన పద్ధతి ఏదైతే ఉందో, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కేజ్రీవాల్ అరెస్ట్ చేయడం ఏదైతే ఉందో ఇది ఆక్షేపణీయం. ఎన్నికల ప్రయోజనాల కోసం చేశారు, పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రతిపక్షాలను దెబ్బ కొట్టే దానికోసం చేశారు అంటే ఒక రాజకీయ ఆరోపణ. అది కొంతవరకు నిజమే కావచ్చు కాక, ఎందుకంటే ఎన్నికల సమయంలో అరెస్టులు ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది నిజమే కావచ్చు కాక, కానీ మనమైతే ఎప్పటి నుంచో ప్రశ్నిస్తూ ఉన్నాం, ఎందుకు లిక్కర్ స్కామ్లో ముందుకు ఎందుకు పోవట్లేదు, ఎంక్వైరీకి సహకరించకపోయినా సరే వీళ్ళెందుకు అరెస్ట్ చేయట్లేదు అనే విషయం మనం ప్రశ్నిస్తున్న వస్తున్నా.
అంటే అరెస్ట్ అరెస్టులు జరగాల్సిందే. అరెస్టులు యాక్చువల్గా ఎప్పుడైనా సరే జరిగేవే, కానీ వాళ్ళు చేసినటువంటి సందర్భం దాన్ని ప్రశ్నిస్తూ ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం యాక్చువల్గా.
అంటే కాదు, సందర్భాన్ని చూపించి అరెస్టుని ప్రశ్నించాలా? సందర్భాన్ని చూపించి అరెస్టును తప్పనాలా? సందర్భాన్ని చూపించి తప్పును ఒప్పనాలా? సందర్భాన్ని చూపించి చేసిన తప్పుని పక్కన పెట్టేయాలా? ఏ 3 సార్లు కవిత ఈడీ విచారణకు హాజరు కాలేదు, సిబిఐ విచారణకు హాజరు కాలేదు, 8 సార్లు కేజ్రీవాల్ అరెస్టుగా అంటే సమన్లు ఇచ్చినా హాజరు కాలేదు. ఎందుకు వదిలేయాలని? విచారణకి సహకరించిన వ్యక్తుల్ని
9 సార్లు కట్టగార్తీక 9 సార్లు నోటీసులకి స్పందించలేదు. ఇటు కవిత కావచ్చు, కేజ్రీవాల్ కావచ్చు, అసలు మాకు వేరే పనులు ఉన్నాయని చెప్పి, ఎలక్షన్ ఇప్పుడు ప్రారంభమవుతున్నాయని చెప్పి, నాకు ముందస్తు కార్యక్రమాలు అని చెప్పి ఇలా ఎగ్గొట్టారు నోటీసులు ఇచ్చినప్పుడు.
వాటన్నిటికన్నా విచారణకు ఎదుర్కోవడం ముఖ్యం కదా, విచారణకు సమాధానం ఇవ్వడం ముఖ్యం కదా. ప్రజల సొమ్ము లూటీ చేశారని నీ మీద ఆరోపణలు వచ్చినప్పుడు ప్రజా నాయకుడిగా, ప్రజాప్రతినిధిగా, ప్రభుత్వ అధినేతగా నీ మీద ఉన్నటువంటి మెయిన్ బాధ్యత ఏంటి?
ఎస్.
నీ మీద విచారణ సంస్థలు చేసిన ఎంక్వైరీ సహకరించడం, వాళ్ళు వేసే ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పడం, ఇంతకన్నా మెయిన్ బాధ్యత ఇంకే ఉంది? ఇంతకన్నా ముఖ్యమైన కార్యక్రమం ఇంకే ఉంది? ఇప్పుడు కవిత చెప్పినటువంటి ఒక ఉదాహరణ తీసుకుందాం. నాకు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, వాటి ప్రచారానికి నేను ఉండాల్సి ఉంది, అందుకని విచారణ కాలేను అని చెప్పారు. ఒకసారి నాకు ముందస్తు కార్యక్రమాలు ఉన్నాయి, నా విచారణకు హాజరు కాలేనని చెప్పారు. అమ్మా కవిత, నీకు ముందస్తు కార్యక్రమాలు ముఖ్యమా, ఈడీ లేదా సిబిఐ పిలిచిన విచారణ ముఖ్యమా? ఏది ముఖ్యమని మనం అనుకోవాలి? ఒక జర్నలిస్టుగా మనం దేని ముఖ్యమని భావించాలి? ఖచ్చితంగా ఎంక్వైరీ
అంటే మన మీద పడ్డటువంటి మచ్చను మనం తుడిపేసుకునే ప్రయత్నం చేయాలి. ఎస్, నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధుల మీద ఖచ్చితంగా ఉంటుంది.
కదా కదా. అందులోనూ ప్రజాధనాన్ని లూటీ చేశారని ఒక ఆరోపణ వచ్చినప్పుడు కాదు కాదు, ప్రజాధనాన్ని కాపాడే పొజిషన్లో ఉన్నాం, మేము కాపాడదాం, లూటీ చెయ్యమని చెప్పి నిరూపించుకోవాల్సిన బాధ్యత కదా వాళ్ళ మీద ఉంది. అది వదిలేసి విచారణ సంస్థలు సహకరించకుండా అరెస్ట్ చేసిన సందర్భాన్ని చూపించేసి రాజకీయ కుట్ర జరిగింది, రాజకీయ కోణం ఉంది, కావాలని అరెస్ట్ చేశారు, కుట్రపూరితంగా అరెస్ట్ చేశారు, ఎన్నికల సమయంలో అరెస్ట్ చేశారని గగ్గోలు పెడితే ప్రజలు వింటారా? నువ్వు కనుక విచారణ సంస్థలు సహకరించి ఉండి ఉంటే, వాళ్ళు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పి ఉండి ఉంటే ఇవాళ ప్రజలు సింపతి వర్కౌట్ అయ్యేది.
ఓకే ఓకే
ఒకవేళ రాజకీయంగా బీజేపీ అరెస్ట్ చేసినా, నేను చెప్తా ఉన్నాను, జైలుకి పోయించిన వాళ్ళంతా సీఎంలు అయ్యారు, నాయకులు అయ్యారు, జైలుకు పోయించిన వాళ్ళంతా ప్రజాప్రతినిధులు గెలవగలిగారు. కానీ ఇవాళ కవిత జైలుకు పోయినా, కేజ్రీవాల్ జైలుకు పోయినా, అవినీతిని చీపురు పెట్టి ఊడ్చేస్తానన్న వ్యక్తి అరెస్ట్ అయినా కానీ ఎందుకు సింపతి రావట్లేదు? ఎందుకు ప్రజల నుంచి ప్రతిఘటన రావట్లేదు?
ఓకే.
ఎందుకని కేటీఆర్ భాషలో చెప్పాలంటే భూకంపం రావట్లేదు? ఎందుకని పెద్ద ఎత్తున ఆందోళన జరగట్లేదు? ఏ కవిత అరెస్ట్ అయితే పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు ఎందుకు ఆందోళన చేయట్లేదు? బీఆర్ఎస్ను వదిలేసి కాంగ్రెస్ వైపు పోతున్నారు, బీఆర్ఎస్ను వదిలేసి బీజేపీ వైపు పోతున్నారు. ఒక మనం సహజంగా రాజకీయాల్లో ఒకటి చూస్తూ ఉంటాం, పదవులు రాకపోతే పార్టీలు మారుతారు. కానీ పదవులు ఇస్తామన్నా, టిక్కెట్లు ఇస్తామన్నా, మా పార్టీ నుంచి టిక్కెట్ ఇస్తానన్నాక నువ్వు బీఆర్ఎస్ నుంచి మాకు వద్దంటున్నారు. ఉదాహరణ కూడా చెప్తాను నేను. రంజిత్ రెడ్డి చేవెళ్ళ ఎంపీ, మొట్టమొదటి ప్రకటించబడిన ఎంపీ అతను, బీఆర్ఎస్ అనౌన్స్ చేసిన మొదటి ఎంపీ అతను, ఆ పార్టీని వదిలేసి కాంగ్రెస్ వైపు పోయాడు.
అవును అవును అవును.
బీబీ పాటిల్ అతను క్యాండిడేట్ అని చెప్పారు జహీరాబాద్కి, అతను ఆ పార్టీని వదిలేసి బీజేపీ వైపు పోయాడు.
ఎస్.
తర్వాత నాగర్ కర్నూలు ఎంపీ రాములు అతనే క్యాండిడేట్ అన్నారు, వాళ్ళ పార్టీని వదిలేసి బీఆర్ఎస్ వైపు పోయాడు.
బీజేపీ వైపు పోయాడు. తర్వాత కడియం కావ్య వరంగల్లో ఆమె క్యాండిడేట్ అన్నారు, అనౌన్స్ చేశారు, ప్రచారం కూడా చేసుకుంది.
నెక్స్ట్ కడియం కావ్య.
కానీ బీఆర్ఎస్ పార్టీని వదిలేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుంది.
కానీ కడియం కావ్య గురించి ఒకసారి ప్రస్తావిస్తే ఆమె కాంగ్రెస్లో జాయిన్గా అయ్యే ముందు ఒక లెటర్ రిలీజ్ చేశారు, గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి అని చెప్పి. ఈ ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు వస్తున్నాయి, లిక్కర్ కేసులో కవిత గారు అరెస్ట్ అయ్యారు, భూ కబ్జా ఆరోపణలు వచ్చినాయి. సో ఇంత అప్రతిష్ట మూటగట్టుకున్న బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసే ఉద్దేశం తనకు లేదు, అప్రతిష్ట మూటగట్టుకుంది బీఆర్ఎస్, అందుకే నేను పోటీ నుంచి విరమించుకుంటున్నాను, నన్ను మన్నించండి అని చెప్పి ఒక లెటర్ రాసి తర్వాత రోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు.
అంతే కదా, ఆమె ప్రజల్లోకి పోయింది బీఆర్ఎస్ క్యాండిడేట్గా, బీఆర్ఎస్ కండువా వేసుకొని ప్రజల్లోకి పోతే ప్రజల అభిప్రాయం ఆమె గమనించింది. ఈ పార్టీలో ఉంటే గెలవటం పక్కన పెట్టి డిపాజిట్ రాదేమని భయం వచ్చినట్టుంది, అందుకని పార్టీ మారంటే మనకు అనిపిస్తూ ఉంది. కాబట్టి క్లియర్ కట్ ఎవిడెన్స్ అంటే నిన్నటిదాకా దశాబ్ద కాలంగా ఏలినటువంటి పార్టీ పోయినసారి ఎన్నికల్లో 88 స్థానాలు, తర్వాత బై ఎలక్షన్స్లో ఇంకో స్థానం, మొత్తం 89 స్థానాలు గెలవగలిగిన పార్టీ, అపోజిషన్ పార్టీ లేకుండా విలీనం చేసుకొని 104 స్థానాలతో అప్రజాతంగా ఉన్నటువంటి పార్టీ ఇవాళ ఎందుకు ఈ పరిస్థితి ఎదుర్కొంటుంది?
ఓకే. ఎస్.
ఈవెన్ ఆ పార్టీలో టికెట్ ఇచ్చినా ఉండలేని పరిస్థితి. మొన్నటిదాకా ఎంత పోటీ ఉండేది ఆ పార్టీలో టికెట్ కావాలని, ఎంత లీస్ట్ ఉండేది, ఎంత గందరగోళం ఉండేది, ఎందుకని ఎదుర్కొంటా ఉంది ఇలాంటి పనుల వల్లే.
అవును అవును. అంటే ప్రభుత్వంలో ఉండి వీళ్ళు వెలగబెట్టింది ఇదా, వీళ్ళు చేసినటువంటి అవినీతి ఇదా, ప్రభుత్వం ఉంది కదా అని చెప్పి విర్రవేగి ఈ రకమైన కార్యక్రమాలు చేశారని చెప్పి ప్రజలు కూడా భావిస్తున్నట్టే అనుకోలేము. సో ఫైనల్గా చెప్పండి కట్టా కార్తిక్, ఏప్రిల్ 9వ తారీఖున జ్యుడిషియల్ రిమాండ్ కవిత గారిది ముగుస్తుంది, ఏం జరగబోతుంది?
ఏప్రిల్ 9వ తారీఖు ముగియబోతుంది. మరోసారి జ్యుడిషియల్ రిమాండ్ అంటే వాస్తవంగా ఏంటంటే బెయిల్ వచ్చే వరకు జ్యుడిషియల్ రిమాండ్ పొడిగిస్తూనే ఉంటారు. బెయిల్ వచ్చినప్పుడు మాత్రమే జ్యుడిషియల్ రిమాండ్ ముగిసిద్ది.
Yes.
ఆ బెయిల్ ఎప్పుడు వస్తుంది అంటే ఇందా చెప్పిన 5 పాయింట్స్ని కోర్టు అగ్రీ చేయగలిగినప్పుడు మాత్రమే బెయిల్ వస్తుంది. రెండోది, ఈ కేసులో సేకరించిన ఆ సాక్ష్యాధారాలన్నీ ఈడీ లేదా సిబిఐ సేకరించిన తర్వాత ఇక బయట సాక్షులు సాక్ష్యాధారాన్ని ప్రభావితం చేసే అవకాశమే లేదు అనుకున్న తర్వాత ఈ Case విచారణ వంతు ముగిసింది, ఇక కేసులో దోషి ఎవరో నిర్దోషి ఎవరో తేలాటం ఒక్కటే మిగిలి ఉంది అనుకున్న తర్వాత మాత్రమే బెయిల్ వస్తుంది.
Okay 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 right. Okay.
ఉదాహరణకి చంద్రబాబు కేసులో చంద్రబాబు బెయిల్ వచ్చింది, అప్పటికే సాక్ష్యాధారాన్ని ఎంక్వైరీ సేకరించాయి కాబట్టి.
Yes.
ఇప్పుడు జగన్ కేసులో జగన్ బెయిల్ వచ్చింది, కాకపోతే వాళ్ళు దోషులు కాదు, నిర్దోషులు కాదు, నిందితులుగా ఉన్నారు. ఇప్పుడు కవిత కేసులో కూడా ఏం జరగబోతుంది అంటే రిమాండు కొన్నాళ్ళు ఉన్న తర్వాత ఈడీ సిబిఐ సంస్థలు ఎంక్వైరీ చేయాల్సినంత చేసిన తర్వాత ఇక కోర్టులో వాదోపవాదాలు మాత్రమే ఉన్నాయి అనుకున్నప్పుడు మాత్రమే బెయిల్ వస్తుంది. ఆ వాదాలు ముగిసిన తర్వాత ఇప్పుడు అప్పుడు దోషి ఎవరో నిర్దోషి ఎవరో బయట దొరికిన తర్వాత ఆవిడ దోషిగా తేలితే మాత్రం ఉన్న ఎమ్మెల్సీ పదవి పోతుంది, రాజకీయాల్లో ఎన్నికలకు పోటీ చేసే అర్హతను కోల్పోవాల్సి వస్తుంది.
Yes. Okay right.
మరి ఆమె రాజకీయ భవిష్యత్తు కూడా ప్రశాంతకంగా మారుతుంది.
Okay ఓకే. ఏప్రిల్ 9వ తారీఖున జ్యుడిషియల్ రిమాండ్ ముగుస్తుంది కాబట్టి జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుందని చెప్తున్నారు. మధ్యంతర బెయిల్ కూడా వచ్చే ప్రసక్తే లేదని చెప్తున్నారు. ఇవాళ మధ్యంతర బెయిల్ మీద వాదనలు జరిగాయి. ఏప్రిల్ 4వ తారీఖు మధ్యంతర బెయిల్కి సంబంధించి విచారణ వాయిదా పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి అయితే తీహార్ జైల్లో కవిత గారు ఉన్నారు, అలాగే అరవింద్ కేజ్రీవాల్ కూడా తీహార్ జైల్లోనే ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు బెయిల్ వచ్చే పరిస్థితే కనిపించట్లేదని చెప్పి కొంత సమాచారం అయితే లీగల్ ఎక్స్పర్ట్స్ నుంచి కూడా వస్తుంది. ఏం జరుగుతుందో చూద్దాం.